Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. అలానే వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ఒక హైప్ కూడా ఇచ్చేసేయండి, ఓకేనా? సో వీడియో ఏంటి అని అంటే మనకి ఇక్కడ అసలు నాకు ఎంత బాగా అనిపించింది తెలుసా, ఎంత బాగున్నారేంట్రా బాబు అబ్బాయిలు అని చెప్పేసి అనిపించింది. భలే అసలు అడగకుండానే అన్నీ అర్థం చేసుకొని మరీ చేస్తూ ఉన్నారు. వావ్, సూపర్ సూపర్ అనిపించింది అనమాట. ఇంతకీ దేని గురించి మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఇంకేముందండి, నేనైతే ఇక్కడ మాకు వైజాగ్లో విశాఖ ఉత్సవం జరుగుతూ ఉంది కదా, సో దాంట్లో భాగంగానే సెంట్రల్ పార్క్లో విశాఖ ఇక్కడ సెంట్రల్ పార్క్లో అయితే మాకు ఫ్లవర్ షో ఎగ్జిబిషన్ అయితే పెట్టారనమాట. అసలు ఎంత బాగుంది అని అంటే మాకోసమే రండి రాణులు మహారాణులు రండి అని welcome చెప్తూ ఉన్నాయన్నమాట. అన్ని రకాల పువ్వులు కూడా. ఇంకా తర్వాత ఇక్కడ కనక మహాలక్ష్మి, తర్వాత వినాయకుడు, ఇంకా మంచు శివలింగాన్ని కూడా భలే ఉందన్నమాట. ఎంట్రన్స్ ఇదంతా కూడా అసలు ఒక డివోషనల్ ఫీలింగ్ అనిపించింది. చాలా చాలా బాగుంది. నేనేమో ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. ఎప్పుడు పిల్లలకేమో ఎగ్జామ్స్, సో వాళ్ళని రమ్మనడానికి లేదు. హస్బెండ్ ఏమో నేనేం రాను అని చెప్పేసి అన్నారు. సరేలే ఇంకా మళ్ళీ ఆయన రానన్నారని నేను ఉండిపోతే ఈ డేస్ అయిపోయాక మళ్ళీ రావు కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో చేస్తారో చేయరో కూడా తెలియదు. సో ఎందుకు మిస్ చేసుకోవడం, అది కూడా మాకు ఇంటికి దగ్గరలోనే కదా, ఎందుకులే అని చెప్పేసి అని ఒకరి మీద ఎప్పుడు దేనికోసం డిపెండ్ అయ్యి ఆగిపోయి తర్వాత అయ్యో వెళ్ళాల్సిందే అని బాధపడేదానికన్నా ముందే వెళ్ళొచ్చేస్తే బెస్ట్ అని చెప్పేసి నేనైతే ఇంకా నైట్ అందరికీ భోజనాలు అన్నీ పెట్టేసి అయితే ఇంకా స్టార్ట్ అయ్యా అనమాట. మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు కూడా ఉంటుంది. ఎగ్జాక్ట్ నైన్కి అయితే క్లోజింగ్ క్లోజ్ చేసేస్తున్నారు. కానీ చాలా బాగుంది, మొత్తం గార్డెన్ అంతా కూడా పార్క్ అంతా లైట్స్తో ఉంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇంకా ఇక్కడ చెప్పాను కదా నేను ఒక్కదాన్నే వెళ్ళాను కాబట్టి ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకేమనిపించిందంటే ఒక్కరమే వెళ్ళండి అని అయితే అనిపించింది. ఇప్పుడు పిల్లలతో వెళ్ళినా హస్బెండ్తో వెళ్ళినా నేను ఎంత టైం అయితే పెట్టనేమో, నాకు నేనుగా ఎంజాయ్ చేశాను. పిల్లలతో వెళ్తే అరే అది ఇది కాదు, ఇది ఇటు సైడ్ చేయండి, లేకపోతే అటు వెళ్ళొద్దు ఇటు రండి అలా అని చెప్పేసి వాళ్ళతో అయిపోతుంది. హస్బెండ్తో వెళ్ళామనుకో అయిపోయిందా దా వచ్చేసే వెళ్ళిపోదాం ఇంకా అంటారు. అంటే ఇంకా హస్బెండ్ ఎప్పుడు పిలిచేస్తారా ఎప్పుడు వెళ్ళిపోతామా ఆ మెంటల్ టెన్షన్తోనే చూస్తాను తప్ప దాని మీద ఫోకస్ పెట్టను. కానీ ఈరోజు నేను ఒక్కదాన్నే వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా ఎంత బాగా అన్నీ ఎంజాయ్ చేశానా అని అనిపించింది. ఇవైతే ఇంకా మనకి వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నిటితోనే చేశారండి. దేన్ని వదిలిపెట్టలేదు నిజంగా. ఈ కళాకారులందరికీ కూడా అసలు ఎంత ఎక్కడుంటదండి ఇంత టాలెంట్ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వీళ్ళందరినీ ఇలాంటివి చూసేటప్పుడు ఛీ! నీ అమ్మ జీవితం మనకే ఏ టాలెంటు లేకుండా పోయిందే అని చెప్పేసి అనిపిస్తూ ఉంటదనమాట. బట్ ఆఫ్‌కోర్స్ ఒకరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనమాట. ఎంత బావుందో ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి భలే అనిపించింది నాకైతే. చాలా బావుంది అసలు. సో, మనం కొన్ని పువ్వులు చూస్తేనే అంటారు గదా! ఎవరైనా అబ్బాయిలకి, అరే! వాడికి అమ్మాయిల్ని గాని, పువ్వుల్ని గాని చూపించండిరా అంటారు కదా! సో, ఇలాంటి గార్డెన్స్‌కి, ఇలాంటి పార్కులకి, ఫ్లవర్ షోస్‌కి వచ్చారనుకోండి, అబ్బాయిలు కూడా ఇంకక్కడికి ఫ్లాట్ అయిపోతారనమాట. ఆళ్ళ మనసు మారిపోతూ ఉంటదనమాట. లేకపోతే ఎప్పుడు చూడు ఫైట్లు, తన్నుకోవడం, చంపుకోవడం ఇవే చూస్తూ ఉన్న అబ్బాయిలకి ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెట్టి చూస్తే డెఫినెట్‌లీ వస్తారండి వాళ్ళు గూడా. వచ్చేటప్పుడు కొంతైనా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఈ కార్వింగ్స్ చూసారా? అసలు వెజిటబుల్ కార్వింగ్స్ ఎంత బాగున్నాయి. వెంకటేశ్వరుడు, చేపలు, తర్వాత వినాయకుడు, అసలు ఒక్కటేంటబ్బా! ఏనుగులు, ఇంకా చాలా చాలా బాగా కార్వింగ్ చేశారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరెవరైనా వైజాగ్‌లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్‌గా వచ్చి చూడండి. ఎందుకు అంటే తర్వాత తర్వాత మనం ఎలా ఉంటామో కూడా తెలియదు. ఉన్నప్పుడే లైఫ్‌లో ఉన్న అందాలన్నిటినీ చూసేయాలన్నమాట. సో, అది నా కాన్సెప్ట్ అయితే. సో, మొత్తానికైతే చూసారా వంకాయలతో వినాయక్ సారీ ఏనుగుని అదరగొట్టేశారు కదా! వంక ఒకవైపేమో వంకాయలతోని, ఒకవైపేమో కాకరకాయలతోని. ఏనుగునైతే అంటే దేన్ని ఇది చేయలేదనమాట. చెప్పాను కదండీ టాలెంట్ అంటే అలా ఉంటదని చెప్పేసి అని. సో, ఇంకా మొత్తానికైతే ఇంకా అలా అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నా అనమాట. <clears throat> అందరూ ఆహ్, ఆహ్, ఫోటోసు, వీడియోసు అస్సలు ఖాళీ లేకుండా ఉన్నారనమాట. బట్ నేనొక్కదాన్నే వెళ్ళడం వల్ల నాకు నేనుగా తీసుకుంటూ, మళ్ళీ మీకు చూపించాలని చూపిస్తూ, ఇదైతే నాకు భలే నచ్చింది అసలు. ఇక్కడ ఏముందని మీరు అనుకోవచ్చు. White flowers, violet colour flowers, మధ్యలో లైటింగు, ఆ మధ్యలోకి వెళ్ళి నాకైతే వీడియో తీసుకోవాలనిపించింది. బట్ ఎందుకులే వాళ్ళు అంత కష్టపడి చేశారు కదా! మళ్ళీ మన వల్ల ఏమైనా పాడైతే అని చెప్పేసి అని ఇంక నేనైతే ఏం చేయలేదు. అలానే ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నా అనమాట ఒక కార్నర్‌కొచ్చి. సో, అదే అనమాట. మొత్తానికి చాలా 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 బాగా ఎంజాయ్ చేశాననిపించింది చాలా రోజుల తర్వాత. ఇప్పటి నుంచి నేనేం డిసైడ్ అయ్యానో తెలుసా అసలు? ఎవరో వస్తేనే ఎక్కడికో ఎళ్దాము అనే టైప్ కాకుండా, ఎవరూ లేకపోయినా నాకు నేనుగా వెళ్ళాలి అనైతే నేనైతే డిసైడ్ అయ్యాననమాట. ఇప్పటి వరకు కూడా నేను షాపింగ్ అయినా, లేకపోతే ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎవరో ఒకరు ఉండాలి అనుకునేదాన్ని. బట్ ఇప్పటి నుంచి ఎందుకో నాకు నేను ఒకసారి ఇది ట్రైలేసాక నాకు ఒక్కదాన్నే వెళ్ళాలి. ఎందుకు అనంటే మనం ఒక్కరమే వెళ్ళినా కూడా మనకి హెల్ప్ చేసేవాళ్ళు చాలామందున్నారు. నాకు ఆ విషయం అయితే అర్థమైంది క్లియర్‌గా. ఎందుకు చెప్తున్నా అంటే ఇందాక మీకు చెప్పాను కదా! ఏంట్రా బాబు అబ్బాయిలు ఇంతలా ఉన్నారు అని చెప్పేసి అని.
నేను ఒక్కదాన్నే వీడియోస్ తీసుకుంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారనమాట. వాళ్ళ ఫోటోస్ తీసుకుంటున్నారు. నేను పక్కన అలా వెయిట్ చేస్తూ ఉండి, నేను తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక ఇలా తీసుకుంటూ ఉంటే, వాళ్ళ హస్బెండ్ చెప్తున్నారు వాళ్ళ వైఫ్‌కి, "అయ్యో! పాపం తనొక్కరే వచ్చినట్టున్నారు. ఎళ్ళి ఒక ఫోటో తీయు, పాపం ఫోటోస్ కోసం అనుకుంటా" అని చెప్పేసి చెప్పారు. అసలు ఆయన ఎంత మంచి అంటే వ నిజంగా వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎంత కోఆర్డినేషన్ ఉందా అనిపించింది. ఎందుకు అనంటే, ఇప్పుడు హస్బెండ్ అలా అన్నారనుకోండి, వైఫ్ అనొచ్చు. ఓహ్! ఏంటి ఒక్కతే ఉందని చెప్పి మీరెలా మాట్లాడుతున్నారు? ఇలా అలా అని కూడా అనొచ్చు వాళ్ళు. ఓకే. కానీ తను ఏమి అనకుండా సరే అని చెప్పి వచ్చి వాళ్ళ వైఫ్ నాకు ఫోటోస్ తీశారనమాట. నిజంగా thank you so much అండి అని చాలా హార్ట్‌ఫుల్‌గా చెప్పాను నేను. అప్పుడు ఆయన అంటున్నారు, "అయ్యో! ఒక్కరే వస్తే ఇదే ప్రాబ్లమ్ అండి" అని చెప్పేసి అన్నారనమాట. అప్పుడు అనిపించింది, ప్రాబ్లమ్ ఏముందండి, ఇలాంటి మంచి మనసుండే హెల్ప్ చేసేవాళ్ళుంటే ప్రాబ్లమ్ ఏం అవసరం లేదు కదా అని అనిపించిందనమాట. మొత్తానికైతే అలా అసలు అందుకే అంటారు కదా! ఇంట్లో ఉండి, ఉండి, ఉండే కన్నా బయటికి వస్తే నలుగురు మనుషులు నాలుగు రకాలుగా ఎలా ఉంటున్నారు, ఏంటి సొసైటీ ఎలా ఉంది, అన్నీ తెలుస్తది అని చెప్పేసి అనేది అనిపించింది. సో, ఒకరు మంచిగా ఉంటారు, ఒకరు చెడుగా ఉంటారు. కానీ మనం మంచిని యాక్సెప్ట్ చేయాలి, చెడుని మనం వాళ్ళ మన వరకు రానివ్వకుండా మనం ఎస్కేప్ అవ్వడం నేర్చుకోవాలన్నమాట. అప్పుడే మనం బయట తిరగలుగుతామనైతే నాకు క్లియర్‌గా అర్థమైంది. సో, ఇంకా మీకైతే ఈ సెంట్రల్ పార్క్‌లో పెట్టినవన్నీ కూడా చూపిస్తూ ఉన్నాను. అవి ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ఏమీ ఉండదు. నేనేం ఎక్స్‌పీరియన్స్ చేశాను ఈ ఫ్లవర్ షో ఎగ్జిబిషన్‌కెళ్ళి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అనమాట. అందుకే షేర్ చేసుకున్నా. అన్నీ ఒక్కటి కూడా ఆర్టిఫిషియల్ లేకుండా, అంటే ఇలాంటివి కొన్ని కొన్ని ఇవి పెట్టారు కానీ మిగతావన్నీ న్యాచురల్ ఫ్లవర్స్ అండి. గులాబీలు, చామంతులు, చిన్న చిన్నవి అసలు ఎంత బాగున్నాయో తెలుసా? ఇంకా అసలు odiyamma bunti అసలు నిజంగా ఎంత ట్రెండ్ అయిపోయింది అని అంటే ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని ఎంత ఫాలో అవుతున్నారా అనిపించింది. ఒకవైపు బంటిని పెట్టారు, ఒకవైపు ఏమో రక్తపింజరోయ్ అనేది దాన్ని కూడా పెట్టారనమాట. odiyamma bunti రక్తపింజరోయ్ బుసకొట్టేస్తుంది రోయ్, బుసకొట్టేస్తుంది రోయ్. చూసారా బుస కొడుతుంది, నిజంగానే బుస కొడుతుంది. ఇది కూడా కాకరకాయలతోనే చేశారనమాట. సో, చాలా చెప్పాను కదా! టాలెంట్ చూస్తే మతిపోవాల్సిందే అని చెప్పి. ఇటువైపు రక్తపింజర, ఇటువైపు బంటి. odiyamma bunti అని చెప్పేసి అని చాలా బాగుందనమాట. మొత్తానికి చెప్పాను కదా! అన్నీ నేను సెల్ఫ్‌గానే వీడియోస్ అన్నీ తీసుకున్నాను అనమాట. మీకు కూడా చూపించాలి అనేది నా యొక్క ఇది. ఇంకా ఒకవైపు ఎలిఫెంట్ అని, ఒకవైపు ఇదైతే హ్మ్, మనకి బట్టలు పెట్టుకునే దాంట్లో వేస్ట్ వస్తాయి కదా! వైట్ కలర్ షీట్స్ తిక్కు పెడుతుంటారు కదా!
వాటితో చేశారు. మీకు అర్థమవుతుందనుకుంటా ఎలిఫెంట్‌నైతే. దాంతో చేశారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇది చేశారు. బట్ చాలా బావుంది. ఇంకా అలా చేసుకుంటూ వెళ్తూ ఉన్నా. ఇంకసలు వీడియోస్ అయితే సెల్ఫ్ మోడ్‌లో పెట్టేసి తీసేసుకుంటున్నా. ఫోటోస్ ఏమో కొంచెం ఎవరైనా తీస్తే ఫుల్‌ఫిల్‌గా వస్తాయి కదా! అలానైతే అనిపించింది. వీడియోస్ కూడా హాఫ్ హాఫ్ తీసుకోవడం అలానే అవుతుంది. ఇంక ఇక్కడ ఏంటి అంటే మీకు ఎవరికైనా ఫుడ్ కావాలన్నా కూడా లోపలే ఉంటుంది. మిగతా ఫుడ్డు అన్నీ అన్నమాట. సమోసా, చాట్ ఇవన్నీ దొరుకుతున్నాయి. మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఈ సెంట్రల్ పార్క్‌లో మనకి ఎప్పుడు మ్యూజిక్ లైట్స్ ఇది ఉంటుంది కదా! ఆహ్, సో, అది కూడా ఫ్రీయేననమాట. మొత్తం అన్నీ ఫ్రీ, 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 ఫ్రీ అనమాట. ఎవ్వరైనా రావచ్చు. నాకైతే ఇందులో ఈ ఆహ్, ఏంటది నెమలి ఎంత బా నచ్చిందంటే అసలు భలే ఉందబ్బా! నాకు నార్మల్‌గానే నెమలిని చూస్తే ఏదో తెలియని ఆనందం భలే అనిపించింది. ఒకవైపు నెమలి, ఒకవైపు వాటరు. అబ్బా! ఏమైనా కనెక్ట్ అవుతామా అసలు అని చెప్పేసి అనిపించింది. ఇంకా మంచిగా ఇలా భలే అనిపిస్తది కదా! వాటర్ గూడా నాకెంత ఇష్టమో ఎక్కడైనా వాటర్ ఫాల్ కానీ, చెరువులు కానీ, నదులు కానీ ఏదున్నా వెళ్ళిపోతూ ఉంటాననమాట. అనుకుంటారు చాలామంది, ఏ ఎందుకు చిన్న చిన్న వాటికి అంత రియాక్ట్ అయిపోతూ ఉంటది అలా అని చెప్పి అని. బట్ అది అందులో ఉన్న ఎంజాయ్‌ని ఆస్వాదిస్తే కానీ తెలియదనమాట. ఇది చెప్పాను కదా! ఎంట్రన్స్‌లోనే పెట్టారు అని వినాయకుడిది చాలా బా పెట్టారు. ఏదైనా వినాయకుడితోనే స్టార్ట్ చేస్తారు కదా! అందుకనేమో. తర్వాత ఇక్కడ మంచు శివలింగం అనమాట. వెనకతల వాటర్ ఫాల్, వాటర్ ఫౌంటైన్ భలే ఉందబ్బా అసలు మామూలుగా లేదు కదా! మీకు ఎలా అనిపించింది మొత్తం వీడియో అంతా చూసాక అనేది డెఫినెట్‌గా కమెంట్ చేయండి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళైనా సరే వచ్చి మరీ ఈ ఫ్లవర్ షో ఎగ్జిబిషన్ అయితే చూడండి. చాలా బాగుంది. ఇక్కడైతే నిజంగా ఈ వైఫ్ అండ్ హస్బెండ్ అల్టిమేట్ అండి. అల్టిమేట్. ఆయనైతే వాళ్ళ హస్బెండ్ ప్రతి దగ్గర ఆవిడకి ఫొటోస్ తీస్తున్నారనమాట. ఇక్కడికి రా, ఇక్కడి నుంచో, ఇలా నుంచో, అలా నుంచో. నెక్స్ట్ చెప్తున్నారు, నువ్వు రావాలి, అలా ఉండిపోతే అవ్వదు, మిగతా వాళ్ళు వచ్చేస్తున్నారు అని. అంటే ఒక ఏజ్ అంటే ఒకసారి రండి ఇలా బయటికి వెళ్దాము అంటే రాకుండా ఉన్న హస్బెండ్స్ చాలామంది ఉంటారు. అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. కానీ ఆ ఏజ్‌లో ఆయన తీసుకొచ్చి అక్కడ ఆయన నన్ను నవ్వుతున్నారనమాట. అందుకే నేను కూడా ఆయన తీసుకొచ్చి మరీ వాళ్ళ వైఫ్‌కి ఫోటోస్ తీస్తున్నారు. ఇలా నించో, అలా నించో అని చెప్తూ ఉన్నారు. అసలు నిజంగా ఆ ఏజ్‌లో కూడా వాళ్ళు అలా ఉన్నారంటే నిజంగా అల్టిమేట్. ఎప్పుడైనా హస్బెండ్ అలాంటి హస్బెండే రావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారనమాట. ఇక్కడైతే ఈ వీడియోని నేను అలా ఒక్కదాన్నే ఇంకా లాస్ట్ అయిపోతుంది అని తీసుకుందాం అనుకునేలోపు ఒకరొచ్చి మేడం ఫొటోస్ తీయమంటారా అని అడిగారు. అయ్యో! అని ఆలోచిస్తూ ఉంటే పర్లేదు మేడం అని చెప్పి అని తీశారనమాట. అలా వాళ్ళతో ఫోటో వీడియోస్ కూడా తీయించుకున్నా. చాలా చాలా అడిగి మరీ తీస్తూ ఉన్నారు. నిజంగా అబ్బాయిలు ఎంత మంచిగా ఉన్నారో కదా! భలే అనిపించింది నాకు వాళ్ళ బిహేవియర్ చూస్తూ ఉంటే.
చాలా thanks అండి అని అంటే, అయ్యో నో ప్రాబ్లం అండి, ఒక్కరే వచ్చారు కదా, హెల్ప్ అడగడంలో తప్పేముంది, పర్వాలేదండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళని చూసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. తర్వాత ఇంకొకరు కూడా వచ్చి, నేను అలా అక్కడ ఇది చేస్తూ ఉంటే వాళ్ళు కూడా వచ్చి మేడం ఫొటోస్ తీయాలా అని చెప్పేసి అడిగి మరీ తీసారండి. నిజంగా ఎంత క్యూట్ ఉన్నారు అసలు అబ్బాయిలు అని అనిపించింది అనమాట. నాకైతే భలేగా ఎంత మంచిగా ఉన్నారు అబ్బాయిలు అసలు అని చెప్పేసి అని చాలా చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా నాకు ఈ వీడియో వాళ్ళు కనుక ఎవరైనా చూస్తే కనుక డెఫినెట్లీ మళ్ళీ ఒకసారి మీ అందరికీ thanks చెప్తున్నాను. Subscribe to iSmart.